ఈ వీడియోలో మనం తెలుగు వర్ణమాలని ఇంగ్లీష్లో ఎలా పలకాలో చూద్దాం, ఎలా రాయాలో కూడా చూద్దాం. ఆ ఏ అని పలుకుతాం. ఆ ఏ ఏ, ఈ ఐ అనమాట. ఇది ఈని రెండు ఈలు డబల్ ఈ ఈ ఈ, ఊ ఊ ఊ రెండు ఓలు ఊ ఊ. తర్వాత రు రు రూ రు, ఏ ఏ, I O ఓ, ఔ, అం, అహ. ఇవి అచ్చులు. ఇక హల్లులు ఎలా పలకాలో చూద్దాం. ఖ ఖ, ఘ ఘ, ఇన్యా, చ. ఈ రెండు చాలని కలిపి ఒకే స్పెల్లింగ్ వస్తుంది అనమాట, సిహెచ్ఏ చ. ఈ రెండు జ ఝ, ఈ రెండు కలిపి ఒకే స్పెల్లింగ్ అయితే వస్తుంది, జ అని చెప్పేసి. జేహెచ్ఏ అనుకోవచ్చు, కానీ మనం నార్మల్గా అయితే మనకు అంతే అనమాట. ఇంగ్లీష్లో రాసేటప్పుడు మీకు ఇలానే యూజ్ అవుద్ది. ఈ రెండో జ ఎక్కడ రాదు దాదాపుగా ఇంగ్లీష్లో. తర్వాత ఇణి ఇణి. తర్వాత ఠ, రెండు ఠాలు ఒకే అనమాట, సేమ్గా అయితే వస్తాయి. తర్వాత ఢ ఢ, టా ఠ ఒకే సేమ్ స్పెల్లింగ్, ఢ డ ఢ రెండిటికి సేమ్ స్పెల్లింగ్ అనమాట. డిహెచ్ అనుకోవచ్చు, అది వేరు అనమాట. తర్వాత నా నా, అణ నా రెండు ఒకటే స్పెల్లింగ్, నా ఎన్ఏ. తర్వాత థ టిహెచ్ఏ థ, థ థ థ థ రెండు ఒకటే స్పెల్లింగ్, టిహెచ్ అనమాట. ధ ధ డిహెచ్ఏ రెండు ఒకటే స్పెల్లింగు. తర్వాత ప పిఏ వస్తుంది. ఇది ఫ ఎఫ్ఏ రాయొచ్చు. కొన్నిసార్లు అయితే మనం జనరల్ పర్పస్కి అయితే ఎఫ్ఏ రాస్తాం అనమాట. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంగ్లీష్లో పిహెచ్ఏ అయితే వస్తుంది. తర్వాత భ, ఈ మామూలు భ బ రెండు ఒకటే స్పెల్లింగ్, మా ఎంఏ మా, యా వైఏ యా, రా లా వా, ష ష రెండింటికి ఒకటే స్పెల్లింగ్ రాస్తారనమాట, ఒకటేలాగా. స హ ళ, ఈ లాకి ఈ లాకి రెండింటికి ఒకటే స్పెల్లింగ్ అనమాట, ఓకేనా. క్ష కేఎస్హెచ్ క్ష, రా బండిరా, ఇది ఆప్షన్ అవసరం లేదు మనకి, నార్మల్గా అయితే రాశాను. Thanks for watching. ఇలాంటి తెలుగు నుంచి ఇంగ్లీష్ నేర్చుకునే వీడియోస్ అయితే మన దాంట్లో వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా నేర్చుకునే విధానం అనమాట, రాయటం, చదవటం, స్పోకెన్ ఇంగ్లీష్ కూడా మొత్తం వస్తుంది ఇదే ఫామ్లో. ఒక డ్రాప్ స్క్రాచ్ నుంచి అయితే స్టార్టింగ్ నుంచి 0 లెవెల్ నుంచి స్టార్ట్ చేసి 100%గా అయితే తీసుకెళ్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఇంగ్లీష్ నేర్చుకునే అనుకునే వాళ్ళకి. Thanks for watching.